Welcome to Rudra T V. ఆయన మాట తెలుగు తేట, ఆయన బాట రాచబాట, ఆయన ఒక నట చైతన్యం. సినీ రాజకీయ రంగాలలో తండ్రికి తగ్గ తనయుడు. అతి చిన్న వయసులోనే చారిత్రాత్మక, పౌరాణిక, సాంఘిక చిత్రాలలో నటించి ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించిన ఏకైక నటుడు. తరతరాలకు తరగని తెలుగు వెలుగు అయిన నందమూరి తారక రామారావు నట వారసుడు. తండ్రి చాటు కుమారుడిగానే కెమెరా ముందుకు వచ్చి తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకుంటూ యాభై ఏళ్లుగా ఆబాల గోపాలాన్ని అలరిస్తున్న అగ్ర కథానాయకుడు nandamuri balakrishna. నటనలో ఆయన నటించని జానర్ లేదు. నటుడిగానే కాకుండా రాజకీయాలలో తనదైన ముద్ర వేసుకున్నారు. ఒక పక్క నటుడిగా, ఇంకో పక్క రాజకీయ నాయకుడిగానే కాకుండా బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్ గా ఆయన అందిస్తున్న విశేష సేవలకు భారత ప్రభుత్వం అందించే మూడవ అత్యున్నత పురస్కారమైన padma bhushan పురస్కారం బాలయ్యను వరించింది. నటసింహం నందమూరి balakrishnaకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సినీ రాజకీయ రంగాల్లో తన తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడు. కేవలం పద్నాలుగేళ్లకే ఎన్టీఆర్ నట వారసుడిగా సినీ రంగ ప్రవేశం చేసి నాలుగు దశాబ్దాలకు పైగా ఇండస్ట్రీలో టాప్ హీరోగా కొనసాగుతున్న బాలయ్యకు ఏపీ నుంచి కళల విభాగంలో కేంద్ర ప్రభుత్వం padma bhushan ప్రకటించింది. ఎన్టీఆర్ నట వారసుడిగా సినీ రంగంలోకి వచ్చిన balakrishna సినీ రంగానికి విశేష సేవలు అందిస్తున్నారు. nandamuri balakrishna పంతొమ్మిది వందల అరవై జూన్ పదిన జన్మించారు. ఎన్టీఆర్ బసవతారకం దంపతుల ఆరవ కుమారుడు balakrishna. నటుడిగా, రాజకీయ నాయకుడుగాను ఆయన సేవలందిస్తున్నారు. తాతమ్మ కల చిత్రంతో సినీ రంగ ప్రవేశం చేసిన బాలయ్య పద్నాలుగేళ్ల వయసులోనే తండ్రి ఎన్టీఆర్ తో కలిసి నటించారు. సాహసమే జీవితం చిత్రంతో హీరోగా పరిచయమయ్యారు. ఆ తరువాత స్టార్ డైరెక్టర్ కోడి రామకృష్ణ డైరెక్షన్లో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మంగమ్మ గారి మనవడు సినిమాతో హీరోగా తొలి బ్లాక్ బాస్టర్ అందుకున్నారు. ఆ తర్వాత బాలయ్య మళ్లీ వెనుదిరిగి చూడలేదు. తండ్రికి తగ్గ తనయుడుగా పేరు తెచ్చుకుని తనకంటూ ప్రత్యేకంగా ఫ్యాన్ బేస్ ను సంపాదించుకున్నారు. ఇన్నేళ్ల కెరీర్లో బాలయ్య అన్ని జానర్స్ టచ్ చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సంగీతం శ్రీనివాస్ డైరెక్షన్లో వచ్చిన తొలి science fiction cinema Aditya three sixty nine. అప్పట్లో ఈ సినిమా ఇండస్ట్రీని షేక్ చేసింది. ఆ తరువాత బాలయ్య నటించిన భైరవ ద్వీపం సినిమా ఆయనకు బిగ్గెస్ట్ హిట్ మూవీస్ లో ఒకటిగా నిలిచింది. ఆ సినిమాలో ఆయన వేసిన కురూపి వేషం విమర్శకుల ప్రశంసలను సైతం అందుకుంది. balakrishna కెరీర్ ను భారీ మలుపు తిప్పిన సినిమా సమరసింహారెడ్డి. ఫ్యాక్షన్ సినిమాలకు నాంది పలుకుతూ బి గోపాల్ డైరెక్షన్ లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చిన ఈ సినిమా టాలీవుడ్ లో అప్పటి వరకు ఉన్న రికార్డ్స్ అన్ని బ్రేక్ చేసి బాలయ్యకు మాస్ ఫాలోయింగ్ ను మరింత పెంచింది. ఆ తరువాత నరసింహనాయుడు, లక్ష్మీ నరసింహ, సింహ, లెజెండ్, అఖండ మరియు ఇటీవలే వచ్చిన డాకు మహారాజ్తో భారీ విజయాలను అందుకున్నారు. అఖండ, వీరసింహారెడ్డి, భగవత్ కేసరి, డాకు మహారాజ్ చిత్రాల బ్యాక్ టు బ్యాక్ విజయాలతో డబుల్ హ్యాట్రిక్ వైపు దూసుకెళ్తున్నాడు. ఇప్పుడున్న నటుల్లో పౌరాణిక, సాంఘికం, జానపదం, సైన్స్ ఫిక్షన్ ఇన్ని జానర్లను టచ్ చేసిన ఏకైక హీరో balakrishna మాత్రమే. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో balakrishna హీరోగా నటించిన ఎనిమిది సినిమాలు విడుదలయ్యాయి. అవన్నీ కూడా బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లు సాధించాయి. గతేడాది ఆగస్టు ముప్పైవ తేదీతో సినీ ప్రయాణంలో యాభై ఏళ్లు పూర్తి చేసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు ముప్పైవ తేదీన ఆయన తొలి చిత్రం తాతమ్మ కల విడుదలైంది. యాభై ఏళ్ల సినీ ప్రయాణంలో nandamuri balakrishna నూట తొమ్మిది సినిమాల్లో కథానాయకుడిగా నటించారు. balakrishna సరసన నూట ఇరవై తొమ్మిది మంది హీరోయిన్స్ ఆడిపాడారు. భారతీయ నటుల్లో అత్యధిక మంది హీరోయిన్స్ తో కలిసి నటించిన రికార్డు balakrishna పేరిట ఉంది. సినీ రంగంలోనే కాదు, రాజకీయాల్లోనూ అదరగొట్టేస్తున్నారు. ప్రజాసేవ చేస్తూ పాలిటిక్స్ లో దూసుకుపోతున్నారు. హిందూపురం నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి రాజకీయాలలో కూడా రాణిస్తున్నారు. బసవతారకం హాస్పిటల్ ద్వారా క్యాన్సర్ రోగులకు చికిత్స అందిస్తూ బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్ గా సేవా రంగంపై కూడా తనదైన ముద్ర వేశారు. నందమూరి నటసింహం బాలయ్యకు అరుదైన గౌరవం దక్కడంపై ఆయన అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. ఈ క్రమంలో సినీ రాజకీయ ప్రముఖులు ఆయనకు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ సందర్భంగా హీరో balakrishnaకు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు అభినందనలు తెలిపారు. ఎన్టీఆర్ వారసత్వాన్ని కొనసాగించారని కొనియాడారు. ఈ క్రమంలో బాలయ్యకు pan India star hero junior N T R మరియు నందమూరి కళ్యాణ్ రాములు కూడా సోషల్ మీడియాలో శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ మేరకు ట్విట్టర్లో ట్వీట్ చేశారు. ప్రతిష్టాత్మక padma bhushan అవార్డుతో సత్కరించబడిన బాల బాబాయ్కి హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. మీరు సినిమా రంగానికి చేసిన అసమానమైన కృషి, అవిశ్రాంత ప్రజాసేవకు ఈ గుర్తింపు ఓ నిదర్శనం అని ఎన్టీఆర్ ట్వీట్ చేశారు. padma bhushan award అందుకున్న మా బాబాయ్ balakrishnaకు అభినందనలు. మీరు సినీ రంగానికి మరియు సమాజానికి చేసిన కృషికి ఇది నిజమైన గుర్తింపు బాబాయ్ అంటూ నందమూరి కళ్యాణ్ రామ్ ట్వీట్ చేశారు. balakrishna ట్రెండ్ కి ఎదురెళ్లి విజయాలను అందుకుంటారు. అందుకే ఆయనను అభిమానులు మరియు చిత్ర పరిశ్రమ వర్గాలు మాస్ గాడ్ అంటూ కీర్తిస్తుంటారు. వెండితెరపై ఆయన సింహావతారం, అందుకే రికార్డులను వేటాడుతారు. ఆయనకు ఉన్న అభిమాన బలం అఖండం. బాలయ్య సినిమా అంటే థియేటర్స్ కి పండుగ, బాక్స్ ఆఫీస్ కి కుంభమేళ. మాస్, క్లాస్ అనే తేడా లేకుండా ప్రేక్షకులని అలరిస్తున్న ఆయనలోని వ్యక్తిత్వానికి అభిమానులు ఉన్నారు. అందుకే జై బాలయ్య అంటూ ఆయన్ని సొంతం చేసుకొని మరీ అభిమానాన్ని ప్రదర్శిస్తుంటారు. నటుడిగా, రాజకీయ నాయకుడిగా, బసవతారకం హాస్పిటల్ చైర్మన్ గా ఆయన అందిస్తున్న సేవలు స్ఫూర్తిదాయకం. అందుకే ఆయనకు padma bhushan పురస్కారం దక్కిందని balakrishnaను భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన padma bhushanతో సత్కరించడం చాలా గర్వంగా ఉందంటూ సినిమా మరియు ప్రజలకు ఆయన చేసిన సేవలకు ఎన్నో అవార్డులు రావాలి అని బాలయ్య అభిమానులు కోరుకుంటున్నారు. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ టాపిక్. మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. Keep watching Rudra T V.